హరే కృష్ణ మాతాజీ అండ్ ప్రభుజీ, దండవత్ ప్రణామ్. మనము మంగళాచరణతో స్టార్ట్ చేద్దాము. నేను స్క్రీన్ ప్రెజెంట్ చేస్తాను.
హరే కృష్ణ మాతాజీ, దండవాద ప్రణామం.
హరే కృష్ణ మాతాజీ, దండవత్ ప్రణామ్.
హరే కృష్ణ మాతాజీ, దండవత్ ప్రణామ్.
అన్- దండవత్ ప్రణామ్ మాతాజీ. అందరికీ కనిపిస్తుందా?
కనబడుతుంది మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ, ధన్యవాద ప్రణామ్.
మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ, దండవత్ ప్రణామ్.
హరే కృష్ణ మాతాజీ.
ఎవరన్నా చేయాలనుకుంటున్నారా మాతాజీ మ- మంగళాచరణ్?
మాతాజీ నేను చేస్తాను మాతాజీ.
ఆ, ఓకే, కళావతి మాతాజీ చేయండి.
హరే కృష్ణ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురోహం శ్రీయుతపదకమలం శ్రీ గురూన్ వైష్ణవాంశ తం శ్రీ గురూన్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంశ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమః విష్ణుపాదాయ కృష్ణప్రస్థాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. సార నమస్తే సారస్వతీ దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కరోతి మాతాజీ, ఇంకా తర్వాత రాలేదు మాతాజీ. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురు దీనతారణం పరమానందై మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ మాతాజీ. శ్రీ రాధా మదన మోహన్ ప్రభుజీ.
హరే కృష్ణ మాతాజీ. సో మనం ఇవాల్టి క్లాస్లో కృష్ణార్పణం అంటే ఏంటో ఆ, తెలుసుకుందాం మాతాజీ. సో కృష్ణార్పణం అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఎవరైనా చెప్పాలనుకుంటున్నారా?
మనం చేసే ప్రతి పని ఆయనకి అర్పించడం కదా మాతాజీ.
ఉమ్, అవును మాతాజీ, సరిగ్గా చెప్పారు. సో కృష్ణార్పణం అంటే మనము ఆ, చేసే ప్రతి పని, ఆలోచన, మనం చేసే ఆ, ఆహారం, కృషి, విజయాలు, పరాజయాలు అన్నిటినీ భగవంతుడికి అర్పించటం అనమాట. ఈ అర్పించాలనే భావననే కృష్ణార్పణం అంటారనమాట. ఇంకా కృష్ణార్పణం యొక్క ప్రధాన స్తోత్రం ఇది నిష్కామ కర్మ అనమాట. సో ఇప్పుడు మనం భగవద్గీతలోని సెకండ్ చాప్టర్లో ఉన్నాం కదా మాతాజీస్. ఇందులో ఫైవ్ విషయాల గురించి చెప్తారు. ఇవేంటో ఎవరైనా చెప్తారా? ఓకే, భగవద్గీతలోని సెకండ్ చాప్టర్లో మనం ఆ, మొదటిగా చూస్తే ఆ, అర్జున కృష్ణని తన గురువులా యాక్సెప్ట్ చేస్తారనమాట. తర్వాత కృష్ణ అర్జునకి బో బాడీ ఇంకా సోల్ గురించి జ్ఞానం ఇస్తారు. తర్వాత సకామ కర్మ గురించి ఉంటుంది. తర్వాత నిష్కామ కర్మ, ఇంకా చివరిలో స్థితప్రజ్ఞత గురించి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఆ, తెలుసుకున్నాం కాబట్టి కృష్ణార్పణం యొక్క ప్రధాన స్తోత్రం నిష్కామ కర్మ అని. సో మనం నిష్కామ కర్మ అంటే ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో నిష్కామ కర్మ అంటే ఇప్పుడు మనం చేసే ప్రతి ఆ, ప్రతి పని మనము మన బెస్ట్గా చేసి చాలా ఆ, ఏకాగ్రతతో చేసి ఇంకా దాని రిజల్ట్ అనేది దేవుడికి వదిలేయటం అనమాట. అంటే మనం రిజల్ట్ గురించి ఎక్కువ ఆలోచించం నిష్కామ కర్మయో నిష్కామ కర్మలో. సో మనము నిష్కామ కర్మాని ఇంకా బాగా అర్థం చేసుకోవటానికి కొన్ని స్టోరీస్ తెలుసుకుందాము. సో మొదటి స్టోరీ ఏంటంటే ఒక రైతు గురించి అనమాట.
సో ఒక చిన్న గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతని పేరు రామయ్య అనమాట. సో రామయ్య ప్రతి సీజన్లో మొక్కలు నాటేవాడు అనమాట. మొక్కలు నాటి అతను తన పొలంలో చాలా కష్టపడి పనిచేసేవాడు. తను పనిచేసిన తర్వాత అప్పుడప్పుడు పంటలు పండుతాయి, పండవు కదా రైతులకి. ప్రతిసారి పంటలు పండుతాయనేం ఉండదు. అందుకనే ర- తిను ర- పంట పండినప్పుడేమో కృతజ్ఞతగా ఉండేవాడు అనమాట. పండకపోయినా సరే చాలా శాంతంగా ఉండేవాడు. కానీ జనరల్గా ఈ రోజుల్లో రైతులు ఎలా ఉంటారు? చూస్తూ ఉంటాం.
పంటలు.
ఇప్పుడు పంటలు సరిగా పండకుండా మన వాళ్ళకి ఆ, ఇప్పుడు మనీ రాకపోతే చాలా మంది సూసైడ్స్ చేసుకుంటూ ఉంటారనమాట. కానీ రామయ్య ఇలాంటి రైతు కాదనమాట. తను పండ పండినా పండకపోయినా ఒకటేలా ఉండేవాడు అనమాట. సో ఇదే గ్రామంలో సోము అనే ఒక యువకుడు ఉండేవాడు అనమాట. సోము దీన్ని చూస్తాడు. దీన్ని చూసి తను చాలా ఆశ్చర్యపోతాడనమాట. ఇలా రామయ్య ఇలా ఎలా ఉంటున్నాడు, పంట పండినా పండకపోయినా అతను ఎప్పుడూ చాలా శాంతంగానే ఉంటున్నాడు అని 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 తనకి ఒక డౌట్ వస్తుందన్నమాట, ఇలా ఎలా ఉంటున్నాడని. అందుకనే తను రామయ్య దగ్గరికి వెళ్ళి ఒకరోజు అడుగుతాడనమాట, నువ్వు ఇలా ఎలా ఉంటున్నావు, అప్పుడప్పుడు నీ పంటలు వర్షాల వల్ల వరదల వల్ల సరిగ్గా పండట్లేదు కదా, అయినా నువ్వు ఇంత శాంతంగా ఎలా ఉంటున్నావు అని అడుగుతాడనమాట. అప్పుడు రామయ్య చెప్తాడు, నేను నా పంటలు ఆ, పండించి చాలా కష్టపడి నా పొలంలో పనిచేస్తాను, ఇది నా పని కాబట్టి నేను నా పని చాలా శ్రద్ధతో చేస్తాను. కానీ రిజల్ట్ అనేది నేను దేవుడికే వదిలేస్తాను, ఎందుకంటే రిజల్ట్ అనేది నా చేతిలో ఉండదు అని చెప్తారనమాట. ఇప్పుడు మనము ఎండని వానని కంట్రోల్ చేయగలమా?
చేయలేం మాతాజీ. చేయలేం మాత.
మనం ఎండని వానని కంట్రోల్ చేయలేము. రామయ్య ఏం చెప్తాడంటే, ఎలాగైతే మనం ఎండని వానని కంట్రోల్ చేయలేమో, మనం చేసే పని యొక్క ప్రతిఫలాన్ని కూడా మనం కంట్రోల్ చేయలేమని చెప్తాడనమాట. ఎందుకంటే ఇది దేవుడు కంట్రోల్ చేస్తాడు. అందుకనే మనం దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు అనమాట. ఇప్పుడు డిటాచ్మెంట్ అనేది అందరు వినే ఉంటారు, డిటాచ్మెంట్ ఇన్ డ్యూటీ అని. సో డిటాచ్మెంట్ అంటే అసలు పని చేయకూడదని కాదనమాట. కానీ మనం ఫలితాలు ఆశించకూడదు. సక్సెస్ వస్తే గర్వపడకూడదు, ఇంకా ఫెయిల్యూర్ వస్తే కుంగిపోకూడదు అనమాట. సో మన బాధ్యతని మనం ఆ, ని- ఆ, నే- ఆ, నిర్వర్తించాలన్నమాట. కానీ ఫలాన్ని మనం ఆశించకూడదు. ప- మనం వచ్చిన ఫలాన్ని మనం భగవంతుడికి సమర్పించాలన్నమాట. సో మనం ఇంకా రెండో స్టోరీ ఏమో ఒక పూజారి గురించి అన్నమాట. సో ఒక చిన్న గ్రామంలో ఒక కృష్ణుడి గుడి ఉండేదన్నమాట. ఆ కృష్ణుడి గుడికి జగన్నాథ్ శాస్త్రి అనే పూజారి ఉండేవాడు. పూ- ఆ పూజారి రోజు గుడిలోకి వెళ్ళి సేవలు చేస్తూ ఉండేవాడు అనమాట. మొత్తం కుకింగ్, క్లీనింగ్, ఇంకా డీటీ వర్షిప్ మొత్తం ఆయనే చేసేవాడు అనమాట. గుడి గుడికి సంబంధించిన పనులన్నీ ఆయనే చేసేవాడు.
సో ఇదే గ్రామంలో ఒక వె- ధనవంతుడు ఉండేవాడు అనమాట. తన పేరు వెంకటేశం అనమాట. సో ఒకరోజు వెంకటేశం దర్శనానికని గుడికి వస్తాడనమాట. తను గుడికొచ్చి దర్శనం చేసుకుంటాడు. దర్శనం చేసుకొని అప్పుడు తను చాలా పెద్ద కానుకిస్తాడనమాట జగన్నాథ్ శాస్త్రికి. అప్పుడు జగన్నాథ్ శాస్త్రి ఈ కానుకను చూడంగానే ఇంకా తను వామ్మో నాకు చాలా ధనం వచ్చింది, ఇప్పుడు నేను దీంతో ఏం చేయాలని ఆలోచనలో పడిపోతాడు. నేను ఇప్పుడు ఈ ధనంతో నా జీవితాన్ని ఇంకా ఎలా బాగు చేసుకోగలను, ఈ ధనంతో నేను ఏం చేయాలి అని ఆలోచించడం మొదలు పెడతాడనమాట. తను ఈ ధనం గురించి ఆలోచించడం మొదలుపెట్టి ఇంకా తన సేవని ఇంకా నెగ్లెక్ట్ చేస్తాడనమాట. తనకి తెలియకుండానే తన ధ్యాస అంతా ఇంక ధనం మీదే వెళ్ళిపోతుంది. తను ఏమనుకుంటాడంటే నేను ఇప్పుడు దాకా చేసిన సేవలకి ఇది బహుమతి అనుకుంటా, అందుకనే నాకు ఇంత పెద్ద ఆ కానుక వేశారు, ఇప్పుడు దాకా వేయని వాళ్ళు ఇప్పుడే వేశారంటే ఇది నాకు, నేను ఇప్పుడు దాకా చాలా మంచిగా సేవలు చేశాను కాబట్టి ఈ గుడిలో నాకు బహుమతి ఆ, దొరికింది అని అనుకుంటాడనమాట. ఆ రోజు సాయంత్రం జగన్నాథ్ శాస్త్రి రోజుట్లాగా అక్కడ క్లీనింగ్ చేస్తూ ఉంటారనమాట. గుడి మొత్తం క్లీన్ చేస్తుంటే అప్పుడు తనకి కృష్ణుడు కనిపించి తను కృష్ణుడు ఏం చెప్తాడంటే, నువ్వు ఇప్పుడు దాకా చేసిన సేవలకి నువ్వు ఎప్పుడైతే నువ్వు రిటర్న్లో ఏమన్నా ఆశిస్తావో అప్పుడు నీ భక్తి యొక్క శుద్ధత తగ్గిపోతుంది అని చెప్తాడనమాట. ఇది విన్న తర్వాత జగన్నాథ్ శాస్త్రికి అర్థమైద్ది, తను చేసిన ఆలోచన కరెక్ట్ కాదని అర్థమయ్యి ఇంకా అతను అప్పటి నుంచి ఈ ధనం గురించి ఇంకా డొనేషన్లు తనకు వచ్చే కానుకలు వాటి గురించి ఏం ఆలోచించకుండా వాటి మీద ధ్యాస పెట్టకుండా ఇంకా అప్పటి నుంచి ఓన్లీ తన సర్వీస్ మీద ధ్యాస పెడుతూ చక్కగా తన సర్వీస్ని అంతే చేసి ఇంకా భక్తిలో ప్రోగ్రెస్ అవుతూ ఉంటాడనమాట. సో ఇప్పుడు మనం జనరల్గా గుళ్ళకి వెళ్ళినప్పుడు కొ- మనం చూస్తాం పూజారులు మనం వేసే ఆ, కానుకని బట్టి పూజలు చేస్తూ ఉంటారు. మీలో ఎంతమంది ఇది అనుభవం ఆ, చేశారు?
అవును మాతాజీ, అనుభవం.
అందరికీ అవుతుంది.
అనుభవం ఉంది మాతాజీ. అందరూ చేస్తారు.
అవును, ఇది చాలా కామన్ అన్నమాట, మెయిన్లీ కలియుగంలో. ఆ, మనం జనరలీ వెళ్ళి ఎంత కానుకేస్తామో దాన్ని బట్టి మనకి పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఆ, నిజమైన పూజారులు అనేది వాళ్ళు కానుకల మీద అసలు ధ్యాస ఉండదన్నమాట. వాళ్ళదంతా మొత్తం సర్వీస్ మీదే ధ్యాస ఉంటుంది. వాళ్ళు ఫలితాలు వదిలేయటం అంటే పూజారి తనకి ఇప్పుడు ఫలితం వదిలేయమన్నారని ఇప్పుడు జగన్నాథ్ శాస్త్రి తనకు ఇచ్చిన కానుక అనేది వదిలేయాలా?
నో మాతాజీ, అది పుణ్యకార్యాలకు వాడుకోవాలి మాతాజీ.
అవును, ఇప్పుడు ఫలి ఫలితాలు ఆశించకూడదంటే వచ్చింది కూడా తిరిగి ఇవ్వమని కాదనమాట. ఫలితాలు ఆశించకూడదంటే తను దాని మీదే ధ్యాస పెట్టి ఫలి దాని ఫలితం మీదే ఆలోచిస్తూ ఉండకూడదనమాట. తన పని తను చేసినప్పుడు తనకి వచ్చిన కానుక తను తీసుకోవచ్చు. తీసుకొని దాన్ని కొంత భాగాన్ని సేవలో వా- ఉపయోగించి కొంత తన కోసం కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. కానీ మనకి చిన్నప్పటి నుంచి ఏం నేర్పిస్తారు? గుడికి వెళ్ళినప్పుడు నువ్వు ఏమన్నా కోరికలు కోరుకో, నీకు అప్పుడు మంచి జరుగుతుంది అని నేర్పిస్తారు కదా.
ఎస్ మాతాజీ.
మాతాజీ.
అవును. అప్పుడు అందుకనే మనం గుడికెళ్ళి నాకు మంచి ర్యాంక్ రావాలి, మంచి జాబ్ రావాలి, జాబ్‌లో ప్రమోషన్ రావాలి, ఇట్లాంటివి కోరుకుంటూ ఉంటాం. ఇంకా కొంతమందేమో ఆహ్, తిరుపతి వెళ్ళినప్పుడు మోస్ట్‌లీ ఏం చేస్తారు, నాకు ఇట్లా ప్రమోషన్ వస్తే ఇంకా లేకపోతే నాకు జాబ్ వస్తే నేను నా వెంట్రుకలు ఇచ్చేస్తాను అని చెప్తారు. కానీ మన వెంట్రుకలతో ఆయనేం చేసుకుంటాడు? ఆయనకేం ఉపయోగం ఉండదు కదా మన వెంట్రుకలతో. కానీ ఇలాంటి కోరికలు కోరుకుంటూ, మొక్కులు కోరుకుంటూ ఉంటారనమాట అందరూ. కానీ నిజానికి మనం, మనం చేసే ఆహ్, భక్తి మీదే ధ్యాస పెట్టాలన్నమాట. మనం ఇట్లా కోరికలు అనేది కోరుకోకూడదు గుడికెళ్ళినప్పుడు. మనం భక్తితో ప్రార్థనలు చేసి దండం పెట్టుకోవాలన్నమాట దేవుడికి. కానీ ఇలాంటి కోరికలు అనేవి కోరుకోకూడదు అనమాట. ఇంకా మనము ఇప్పుడు నేర్చుకున్నాం కదా, ఇప్పుడు మనము నిష్కామ కర్మ అంటే మనం చేసిన పని మీదే ధ్యాస పెట్టాలి, ఇంకా రిజల్ట్ మీద ధ్యాస పెట్టకూడదు, ఆలోచించకూడదని. ఇప్పుడు దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే జనక మహారాజ్ అన్నమాట. జనక మహారాజ్ ఒక గొప్ప రాజు, అందరికీ తెలిసే ఉంటుంది కదా. సీతాదేవి వాళ్ళ ఆ, నాన్న అనేది జనక మహారాజ్ అన్నమాట. సో జనక మహారాజ్ చాలా గొప్ప రాజు, ఇంకా అంద- ఆయన అందరికీ ఆదర్శంగా ఉండేవాళ్ళు అనమాట. సో ఒక ఒకసారి ఒక ఋషి జనక్ మహారాజ్ దగ్గరకు వచ్చి అడుగుతారనమాట, మీరు ఇంత సంపద ఉన్నా సరే, ఇంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా సరే మీరు వీటన్నిటిని ఎలా తట్టుకుంటున్నారు అని అడుగుతారనమాట. ఎందుకంటే మనం ఈ రోజుల్లో చూసినట్టయితే పేరు ప్రఖ్యా పేరు ప్రఖ్యాతులు కూడా ఆ, తట్టుకోవటం చాలా కష్టం అనమాట. ఇప్పుడు సంతోషాన్ని ఇంకా దుఃఖాన్ని రెండింటిని తట్టుకోవటం చాలా కష్టం. అలానే ఇప్పుడు ఇంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా సరే వాటిని తట్టుకోవటం కూడా చాలా కష్టం అనమాట. ఎందుకంటే వీటి వల్ల చాలా గర్వము, ఈగో ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇంకా వాళ్ళు మేమే గొప్ప అని అనుకోవటం మొదలు పెడతారు. కానీ జనక్ మహారాజ్ ఇలా ఎప్పుడూ అనుకోలేదన్నమాట. అందుకనే ఆ ఋషిని ఆ ఋషి ఆయన్ని ఈ ప్రశ్న అడుగుతారనమాట. అప్పుడు జనక్ మహారాజ్ ఏం చెప్తారంటే, మన పని మనం నిజాయితీగా బాధ్యతగా చేసి ఫలితాలని ఆశించకూడదు, ఫలితాలు వాటి మీద అనుబంధం పెంచుకోకూడదు అని చెప్తారనమాట. ఫలితాలు అనేవి భగవంతునికి సమర్పించేసి నేను ఈ సంపద ఇంకా పేరు ప్రఖ్యాతుల్ని తట్టుకోగలుగుతున్నాను అని చెప్తారనమాట. అంటే ఆయన ఫలితాల మీద అసలు ధ్యాస అనేదే పెట్టారనమాట. ఆయన ఓన్లీ ఆయన రాజ్యాన్ని పాలిస్తూ ఆయన ఆ, ప్రజలందరికీ మంచి చేయాలనే అనుకుంటారనమాట. సో ఆ, ఈ ఎగ్జాంపుల్ నుంచి మనం ఏం తెలుసుకోగలమంటే, మనం ఇప్పుడు ఆ, భక్తి చేసుకున్నప్పుడు మనం ఏమనుకుంటాం, మనకి ఎప్పుడన్నా ఏమన్నా కష్టాలు వస్తే నేను ఇంత భక్తి చేస్తున్నాను, ఇంత చాంటింగ్ చేస్తున్నాను, అయినా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తాయని అనుకుంటాం కదా.
ఎస్ మాతాజీ.
అవును మాతాజీ.
అంటే మనం ఏమనుకుంటున్నాం, మనం భక్తి చేస్తున్నాము, చాంటింగ్ చేస్తున్నాం, ఇదంతా చేస్తున్నాం కాబట్టి భగవంతుడు మనకి కష్టాలు ఇవ్వకూడదు అని అనుకుంటున్నాం కదా.
కష్టాలను తేలికపరుస్తారు భగవంతుడు.
ఆ, అంటే మనం మనం చేసే భక్తికి రిటర్న్ లో ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నామనే అర్థం కదా.
మనం కోరుకోవద్దు.
కానీ మనము భక్తితో మనం భక్తి చేయటం వల్ల మనకి ఇది రావాలి, కష్టాలు తగ్గిపోవాలి, ఇంకా భక్ ప- కష్టాలు అనేవి అస్సలు రాకూడదు అని ఎక్స్పెక్టేషన్ ఉంది మనకి.
అవును మాతాజీ.
కానీ ఈ ఎక్స్పెక్టేషన్తో భక్తి చేయకూడదు అనమాట. సపోజ్ మీ పిల్లలు మీ దగ్గర చాలా ఆస్తి ఉంది, అంతస్తుందని దానివల్ల మీకు ఆ, మీ మీద ప్రేమ చూపిస్తే ఎవరికన్నా నచ్చుతుందా అలా?
నచ్చదు మాతాజీ.
అలాగే కృష్ణుడు కూడా అలా నచ్చదనమాట. కృష్ణుడికి ఇప్పుడు కృష్ణుడు చాలా ఆ, ధనవంతుడు, తన దగ్గర చాలా ఆస్తి ఉంది, తన దగ్గర చాలా ధనం ఉంది, తన దగ్గర చాలా పవర్ ఉంది, శక్తి ఉంది అని దాని గురించి కృష్ణుడిని ప్రేమిస్తే ఆ, కృష్ణుడికి నచ్చదనమాట అలా. అసలు చేయని దానికంటే దా అది కొంచెం బెటరే. కానీ కృష్ణుడికి నిజంగా నచ్చే వాళ్ళు ఎవరంటే కృష్ణుడిని ఆ, భగవంతుడిగా కాకుండా కృష్ణుడిని తనలా ప్రేమించేవాడు ఆ, తనకి నచ్చుతారనమాట. ఇప్పుడు కృష్ణుడు నా కష్టాలు దూరం చేస్తారని కృష్ణుడి దగ్గరికి వెళ్తే అది కొంచెం బెటరే అసలు చేయని దానికంటే. కానీ నిజంగా ప్రేమతో భక్తితో ప్రార్థించే వాళ్ళే కృష్ణుడికి నచ్చుతారనమాట. సో కృష్ణుడిని నిజంగా భక్తితో చేసే వాళ్ళు ఎవరు?
శుద్ధ భక్తులు మాతాజీ.
అవును, శుద్ధ భక్తులు అనే వాళ్ళు ఎవరు?
కోరికలు లేనివారు.
మాతాజీ.
ఈ ఇంద్రియ నిగ్రహణం ఉన్న వాళ్ళు గోస్వాములు మాతాజీ.
చేసే కర్మలు
అవును, గోస్వాములు కూడా కరెక్టే. కానీ
చేసే కర్మలు ఏవి?
నిజంగా శుద్ధ భక్తి చేసే వాళ్ళు అనేది వ్రజవాసీస్ అన్నమాట. మనం వినే ఉంటాము, వ్రజవాసీస్ అని కృష్ణ దేవుడు అని కూడా తెలియదు అనమాట వాళ్ళకి. వాళ్ళు జస్ట్ కృష్ణ అని ఒక ఆ, గోపబాలుడు లాగా అతన్ని ప్రేమిస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళు ప్రతి కష్టానికి కృష్ణకి సరెండర్ అయిపోతూ ఉంటారు. అది చాలా న్యాచురల్ గా వస్తుంది అనమాట వాళ్ళకి. ఇంకా వాళ్ళు వాళ్ళు చేసే సేవలకి రిటర్న్ లో ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు అనమాట. సో మన భక్తి కూడా అలా ఉండాలని ఆ, ఈ వ్రజవాసీస్ నుంచి మనం నేర్చుకోగలం అనమాట. సో భగవద్గీతలో కూడా కృష్ణ అర్జునుడికి ఇదే చెప్తారనమాట. అర్జున ఏమో ఆ, ఫలితాల గురించి ఆశిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు నేను యుద్ధం చేస్తే నేను ఓడిపోతానా, గెలుస్తానా, ఒకవేళ నేను గెలిచాను అనుకో అప్పుడు నా బంధువులు ఇంకా నా గురువులు నా తాతలు అందరూ చనిపోతారు అని ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ కృష్ణ ఏం చెప్తారంటే నువ్వు ఫలితాల గురించి ఆలోచించకుండా నీ పని నువ్వు చెయ్యి అని చెప్తారనమాట. కానీ అర్జున యుద్ధం గురించి కొంచెం ఆలో ఆందోళన చెందుతూనే ఉంటాడు. అతనికి చాలా భయం వేస్తుందన్నమాట. అప్పుడు కృష్ణ ఏమంటారంటే నీ కర్తవ్యం నువ్వు చెయ్యి, నువ్వు క్షత్రియ కాబట్టి నీ కర్తవ్యం అనేది ఈ కురుక్షేత్ర యుద్ధం చేయటం అని చెప్తారు. అందుకనే నువ్వు ఫలితాల గురించి ఆలోచించమాకు, ఫలితాలు నేను నిర్ణయిస్తాను, సో నీ పని నువ్వు చెయ్యి అని చెప్తారనమాట. నీ బాధ్యత నువ్వు చెయ్యి, ఫలితాలు నాకు వదిలేయి, అప్పుడే నీకు శాంతి ఇంకా విజయం లభిస్తాయి అని చెప్తారు. ఎప్పుడైతే మనం రిజల్ట్ గురించి ఆలోచించమో అప్పుడే మనకి టెన్షన్ కూడా తగ్గుతుందనమాట. సపోజ్ ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్ రాసామనుకోండి, అప్పుడు ఎగ్జామ్లో నాకు హండ్రెడ్ ఆన్ హండ్రెడ్ రావాలి, నాకు ఎన్ని మార్క్స్ వస్తాయో, మొత్తం ఫుల్ వస్తాయో, నాకు ఎక్కడైనా మార్క్స్ తగ్గిపోతాయో, మనం ఎప్పుడైతే రిజల్ట్ గురించి ఇట్లా ఆందో ఆందోళన చెందుతూ ఉంటామో అప్పుడే మనకి టెన్షన్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. అసలు మనం రిజల్ట్ అనేది వదిలేసామనుకోండి, దేవుడికే వదిలేసామనుకోండి, మనం మన బెస్ట్ చేసి, అప్పుడు మనకి విజయం కూడా వస్తుంది, ఇంకా టెన్షన్ కూడా తగ్గుతుంది అనమాట. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం. కానీ మనము ఇలా చేయటం మనకి చాలా కష్టం అనమాట. ఎందుకంటే మనకి అలవాటైపోయింది, మనం ఏమన్నా పని చేస్తే రిజల్ట్ గురించి ఆలోచిస్తాము. నిజానికి మనం పని చేసేదే రిజల్ట్ గురించి అనమాట. కానీ ఇలా చేయటం వల్ల మనకి టెన్షన్ తప్ప ఏముండదు. కానీ అప్పుడప్పుడు ఈ టెన్షన్ వల్ల మనకి వచ్చే విజయం కూడా పరాజయంలో మారిపోవచ్చు అనమాట. కానీ మనం ఎప్పుడైతే మన రిజల్ట్ అనేది దేవుడికి వదిలేస్తామో అప్పుడు మనకి విజయం ప్రాప్తిస్తుంది అనమాట. ఇంకా మనం ప్రశాంతంగా కూడా ఉండగలము. మనం ప్రశాంతంగా ఉండ ఉండటానికి ఇంకా విజయం ఆ విజయం పొందటానికి మనం రిజల్ట్ గురించి అసలు ఆలోచించకూడదు అనమాట. ఇంకా ఒకవేళ మనం రిజల్ట్ గురించి ఆలోచించలేదనుకోండి, అప్పుడు మనం విజయాన్ని పరాజయాన్ని రెండింటిని ఒకటేలా తీసుకోగలం అనమాట. ఇప్పుడు మనము అసలు ఆలోచించలేదనుకోండి, మనం రిజల్ట్ అనేది దేవుడికి వదిలేసామనుకోండి, మనం ఏమొచ్చినా ఒకటేలా తీసుకోగలం. కానీ ఒకవేళ మనము నాకు ఇదే కావాలి, నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలి, లేకపోతే నాకు ఈ జాబ్ రావాలి అని అలా ఆలోచించినప్పుడు ఒకవేళ రాలేదనుకోండి, అప్పుడు మనకి టెన్షన్ అనేది పెరుగుతుంది, ఇంకా ఆందోళన చెందుతాము, ఇంకా దాని గురించి ఆలోచిస్తాము, మనసు పాడు చేసుకుంటాం అనమాట. సో అందుకనే మనము మనం చేసే పనిని మనం బెస్ట్ ఇవ్వాలన్నమాట. మనము ఏకాగ్రతతో చేయాలి, ఫోకస్గా చేయాలన్నమాట మన వర్క్ అనేది. అప్పుడు మన డ్యూటీ మనం అలా చేస్తే రిజల్ట్ కూడా ఆటోమేటిక్గా మంచిగానే ఉంటుంది, మనం ఆలోచించినా చిం- ఆలోచించకపోయినా. అలా మనము మన ఆ, పనిని సరిగ్గా చేసి రిజల్ట్ అనేది దేవుడికి వదిలేస్తే మనకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనము ఇవాళ కృష్ణార్పణం గురించి ఏం నేర్చుకున్నామో ఎవరన్నా ఏమన్నా చెప్పగలరా?
కృష్ణార్పణము అంటే భగవంతునికి మనం చేసే ప్రతి పనిని అర్పించడం కృష్ణార్పణం. అది కూడా నిష్కామ కర్మగా మనం చెయ్యాలి. అప్పుడే కృష్ణుడు మనల్ని స్వీకరిస్తాడు. ఫలితాన్ని ఆశించకూడదు నిష్కామ కర్మ అంటే.
ఆ, అవును మాతాజీ, సరిగ్గా చెప్పారు.
కోరికలు కూడా మాతాజీ, అంటే మనం ఏది కూడా కోరుకోకూడదు ఆయనకి. ఆయన మనం మనకి ఏది ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు కాబట్టి కోరికలు లేకుండానే ఆయన్ని ప్రార్థించడం మంచిది.
అవును మాతాజీ, మనం మనకి మంచి అనుకునే నిజానికి మనకి మంచిదే కాదు. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు చాక్లెట్స్ కావాలని అడుగుతారు. కానీ పెద్దవాళ్ళు ఎప్పుడు చాక్లెట్స్ ఇవ్వరు కదా వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి తెలుసు చాక్లెట్స్ చిన్న పిల్లలకి మంచిది కాదని. అలానే కృష్ణ కూడా మ- మనకి ఏది మంచిదో ఆయనకే తెలుసు అనమాట, మనకంటే బాగా. అందుకనే మనం ఏం కోరుకోకపోతే అప్పుడు మనకే మంచి జరుగుతుంది. సో ఇక్కడ కూడా అదే చెప్తున్నారు అనమాట. ఇంకెవరైనా చెప్పాలనుకుంటున్నారా? అజితా మాతాజీ హ్యాండ్ రేస్ చేశారు.
కోరికలు కోరకుండా నిస్వార్థంగా సాధన చేస్తే దేవుడు ఎలాగైనా దాని ఫలితము నిరూపిస్తారు.
ఉమ్, అవును మాతాజీ, సరిగ్గా చెప్పారు. సో ఇప్పుడు మనము ఆ, కృష్ణుడికి ఏమన్నా ఆ, సేవ అలాంటిది ఏమన్నా చేసామనుకో, ఈ సేవ చేయటం వల్ల ఇప్పుడు నేను ఇంత సేవ చేశా కదా, నాకు ఏం కష్టాలు రాకూడదని మనం అనుకోవచ్చా?
అనుకోకూడదు. ఎందుకంటే కృష్ణ ఆ భగవంతుడు నిరంతరం మనం పరీక్షణ పరీక్షణ చేస్తూ ఆ ఒక కన్నేసి చూస్తాడనమాట. నిరంతరం పరీక్ష మనకు ఎందుకు ఇవ్వలేదంటే అది పరీక్షనే. ఆ పరీక్ష నిరంతరం మనము తీసుకుంటూ పోతే దేవుడు ఏదో ఒక రోజు ఫలితం ఇస్తాడు. కానీ మనం ఆశించకూడదు దేవుడు ఇస్తున్నాడా లేదా అని. సాధన చేసుకుంటూ పోవాలి.
అవును మాతాజీ, సరిగ్గా చెప్పారు. ఇప్పుడు మనము డిటాచ్మెంట్ గురించి నేర్చుకున్నాము. అంటే డిటాచ్మెంట్ అంటే మనం అసలు మన పని బాధ్యతలు అన్ని పక్కన పెట్టాలనా?
ఆ పెట్టద్దు.
లేదు మాతాజీ.
మన సైమల్టేనియస్లీ మనం భక్తి కూడా చేయాలి, మన రోజువారీ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ మన మరి చివరికి అంతిమంగా ఆ రోజుకి మనం కృష్ణార్పణం అనుకోవాలి. దేవుడు దాన్ని చూసి మనం మెచ్చుతాడా లేదా దేవుడే రిజల్ట్ ఇస్తాడు.
ఫలితాన్ని ఆశించకుండా మన కర్మను చెయ్యాలి.
అవును మాతాజీ, కరెక్ట్గా చెప్పారు.
కర్మ.
ఉమ్, అవును మాతాజీ. మనము అంటే ఫలితాలు ఆశించకుండా మన కర్మని చేయటం అంటే మనం ఇప్పుడు ఏమన్నా కర్మని చేసి దాన్ని కృష్ణ ఆ, కృష్ణార్పణం అనుకున్నాం అనుకోండి, అంటే కృష్ణుడికే సమర్పించాం అనుకోండి, మనకు కూడా కర్మ రాదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఏ కర్మ చేసినా, చెడు కర్మ అయినా మంచి కర్మ అయినా అది మన ఖాతాలో పడింది అనుకోండి, మనం ఇంకో జన్మ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట ఆ కర్మని మళ్ళీ అనుభవించడానికి.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఇంకో జన్మ తీసుకోకుండా ఒకవేళ దాన్ని కృష్ణుడికే అర్పించేసామనుకోండి, అప్పుడు మనకి నెక్స్ట్ జన్మ అనేది ఉండదన్నమాట.
ఆ, ఆ,
అందుకనే మనం చేసే కర్మ అంతా మనము కృష్ణుడికే సమర్పించాలి.
అవును.
అప్పుడు మనకి ఏమి కర్మ రాదనమాట.
అవును. అవును మాతాజీ, మంచి కర్మ అయినా మళ్ళీ మంచి కర్మ ఉన్నా కూడా మళ్ళీ జన్మ. కోరికలు లేకుండా ఉంటే కృష్ణార్పణం అవుతాం మనము. కోరికలు ఉంటే అంతే, ఇంకా నిరంతరము ఈ జన్మలో పడి ఉండాలి.
ఉమ్, ఉమ్, అవును మాతాజీ. ఇప్పుడు మనం మంచి కర్మ చేసినా సరే దాన్ని అనుభవించడానికన్నా మనకి నెక్స్ట్ జన్మ అనేది ఉంటుంది.
ఆ జన్మ తీసుకోవాలి. అందుకే కృష్ణార్పణం అంటే మంచిదైనా చెడుదైనా, అంటే చెడు చేయకూడదు.
ఉమ్,
ఇంకా కృష్ణార్పణం అంటే ఇదే లాస్ట్ జన్మ ఉంటది. మనం అది చూసుకొని డైలీ ప్రార్థన స్టార్ట్ చేయాలి.
ఉమ్, అవును మాతాజీ. ఇప్పుడు మనం మంచి కర్మ చేసినా సరే నెక్స్ట్ జన్మలో మళ్ళీ దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మ తీసుకుంటాం. అప్పుడు మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు మళ్ళీ మంచి కర్మ చేస్తామని గ్యారంటీ ఏమి ఉండదు కదా.
అవును.
మళ్ళీ చెడు కర్మ చేసామనుకోండి, మళ్ళీ ఇంకో జన్మ తీసుకొని ఆ చెడు కర్మ కూడా అనుభవించాల్సి ఉంటుంది. అందుకనే చేసే పనిలో మనం ఎప్పుడూ కృష్ణుడికే అర్పించాలన్నమాట. మనం ఇప్పుడు కృష్ణుడికి అర్పిస్తే మనం జనరలీ అన్నిటికంటే బెస్టే అర్పించాలనుకుంటాం కదా. అందుకని మనం చేసే పని కూడా కొంచెం మంచిగా అవుతుందన్నమాట, మనం ఎప్పుడైతే కృష్ణుడికి అర్పించాలనుకుంటామో. సో ఇప్పుడు మేము జనక మహారాజ్ గురించి చెప్పుకున్నాం కదా, జనక మహారాజ్ గురించి ఎవరైనా చెప్పగలరా ఇప్పుడు?
జనక మహారాజ్ ఎలా పనిచేసేవాళ్ళు? ఆయన రాజ్యాన్ని ఎలా పాలించేవాళ్ళు? ఏ మూడ్లో ఉండేవాళ్ళు? ఎవరైనా చెప్పగలరా?
జనక మహారాజు అన్ని కార్యక్రమాలు ఏ కార్యక్రమాలను భగవంతునే అర్పించేవాడు మాతాజీ. మన కర్మ ఏదైనా నిష్కామ కర్మగా చేసేవాడు ప్రతిదీ. అందువల్ల అతను వచ్చిన ఆ, సంతోషాలైనా దుఃఖాలైనా ఏదైనా సరే భగవంతుడికి సమర్పించి అతను నిమిత్త మాత్రంగా ఉండేవాడు మాతాజీ. అతన్ని రాజర్షి అని కూడా అంటారు మాతాజీ జనక మహారాజుకి.
ఉమ్, ఉమ్, అవును మాతాజీ, సరిగ్గా చెప్పారు. సో ఇప్పుడు మనము జనక్ మహారాజ్ తర్వాత ఇప్పుడు ఈ మనము ప్రేమ భక్తి ఇంకా శుద్ధ భక్తిలో ఎవరు బెస్ట్ ఎగ్జాంపుల్ అని నేర్చుకున్నాం?
వ్రజవాసులు మాతాజీ.
ఆ, అవును మాతాజీ, వ్రజవాసీస్. వ్రజవాసీస్ ఎలా భక్తి చేస్తారు?
కృష్ణునికి సరెండర్ అయిపోతారు ప్రతి కార్యక్రమంకి.
ఉమ్, అవును మాతాజీ, వాళ్ళు రిజల్ట్ ఏమీ ఎక్స్పెక్ట్ చేయరనమాట అసలు. వాళ్ళు ఓన్లీ వాళ్ళ ధ్యాస అంతా కృష్ణుడి మీదే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్తాడు?
నువ్వు యుద్ధం గురించి ఆలోచించి
రిజల్ట్ గురించి చెప్తారు.
ఫలితాన్ని
ఆలోచించి
లేదా అని అర్జునుడు.
ఆశించకుండా చేయమంటారు మాతాజీ.
యుద్ధం చేయమని చెప్తారు మాతాజీ.
ఎస్ మాతాజీ. ఆ-
వాళ్ళు నువ్వు చంపకపోయినా వాళ్ళు రేపు ఎప్పుడైనా చనిపోతారు, యుద్ధం ముఖ్యము, క్షత్రుడి ధర్మము అని చెప్తారు మాతాజీ.
యుద్ధం ఆశించడం కాదు, సరెండర్.
అవును మాతాజీ, కానీ అర్జునుడు యుద్ధం ఎందుకు చేయకూడదు అనుకుంటాడు?
బంధుప్రీతి వలన మాతాజీ. భౌతికంగా ఆలోచిస్తారు, దేహపరంగా ఆలోచిస్తారు
ఉమ్, ఆ,
ఫలితాన్ని
అర్జునుడు.
ఫలితాన్ని ఎక్స్పెక్ట్
ఉమ్, అవును మాతాజీ. అవును మాతాజీ. అర్జున ఫలితాన్ని ఫలితం గురించి ఆలోచించి ఒకవేళ నేను యుద్ధం చేస్తే నేను గెలుస్తాను, ఓడిపోతాను. ఒకవేళ నేను గెలిస్తే నా బంధువులు, నా గురువులు, నా తాతలు వీళ్ళందరూ చనిపోతారని ఈ భయంతో యుద్ధం చేయటానికి రెడీగా ఉండరనమాట. ఇంకా ఎవరికన్నా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా మాతాజీ? లేకపోతే ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
మాతాజీ, నిరంతరం భక్తి సాధన చేస్తే కోరికలు ఉండవు కదా, మళ్ళీ కోరికలు రేస్ చేయడము అది అవసరమా? అంటే నిరంతరం భక్తి సాధన చాలా పెంచుకుంటే కోరికలు ఉండవు కదా, అది నా డౌట్.
ఉమ్, అవును మాతాజీ, మన సాధన బట్టి మన కోరికలు కూడా ఉంటాయన్నమాట. మన సాధన ఎంత మంచిగా ఉంటే అప్పుడు మన భక్తి ఇంకా మన కోరికలు కూడా అంతే ఉంటాయన్నమాట. ఇప్పుడు కోరికలు కూడా
కోరికలు ఉండకూడదనే కదా సాధన చేస్తాము. వా- సాధన మనం చేయడమే కోరికలు లేకుండా కదా.
అవును మాతాజీ. అవును మాతాజీ, మనం సాధన చేయటం వల్ల కోరికలు అనేవి తగ్గుతాయి. కానీ అవి భౌతిక కోరికలు అనేవి తగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు మన ఆధ్యాత్మిక కోరికలు ఉండటంలో తప్పేముండదు. కానీ భౌతిక కోరికలు, నేను కారు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇలాంటివి తగ్గుతాయి అన్నమాట. కానీ ఆధ్యాత్మిక కోరికలు, నేను భక్తిలో ప్రోగ్రెస్ అవ్వాలి, ఇంకా సేవ చేయాలి, ఇలాంటివి ఉండటంలో తప్పేముండదు.
ఓకే.
ఇంకా ఎవరికన్నా ఏమన్నా ప్రశ్నలు ఉన్నాయా మాతాజీస్ అండ్ ప్రభుజీస్?
ఓకే మాతాజీ.
ఓకే, ఏమీ లేకపోతే మనం క్లాస్ క్లోజ్ చేసుకుందాం మాతాజీ ఇవాళకి. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.